శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. శ్రావణ మాసం మనకి లక్ష్మీప్రదమైనటువంటి మాసం. ఈ మాసం రాగానే ప్రతి ఇంటికి కూడా ఒక పండగ కళ వస్తుంది. అందరూ సంతోషంగా లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆమె అనుగ్రహం పొందాలి అని అనుకుంటారు. శ్రావణ మాసం విశేషం చాలా తక్కువ మందికే తెలుసు. ఈ రోజున ఈ వీడియో ద్వారా శ్రావణ మాసంలో చేయవలసినటువంటి ముఖ్య విధులు, ఏ ఏ దేవతల్ని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ప్రతి సంవత్సరం మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పిదాలు ఏంటి అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇందులో చెప్పినటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరమైనా కూడా మా యొక్క ఈ ప్రయత్నం సఫలీకృతమైనట్టుగానే మేము భావిస్తాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొదటిగా శ్రావణ మాసం అనేటప్పటికీ స్త్రీలందరికీ ఒక మంచి ఉత్సాహం వస్తుంది. ఎందుకు అంటే ప్రతి ఇల్లు కూడా చక్కగా శుభ్రం చేసుకొని అమ్మవారికి అలంకరణకు కావాల్సినవన్నీ తెచ్చుకొని పువ్వులు, పూజా సామాగ్రి ఇత్యాదులు తెచ్చుకొని పూజలకి ఇక్కడి నుంచి మొదలు పెడతారు. ఇక్కడి నుంచి వచ్చేవన్నీ పండగలే శ్రావణ మాసం నుంచి. కాబట్టి ఈ మాసంలో అసలు ముందు ఎవరిని పూజించడం గొప్పది అనే అనేటప్పటికీ ముఖ్యంగా ఇందులోని ఒక ఒక సూత్రం ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. నభోమాసే ప్రియం దేవమర్కం గణపతిం శివాం ఉమాపతించ సహితం మాధవం పూజయేన్నరహ అని. శ్రావణ మాసంలో ఆదివారం నాడు, ఒక ఆదివారం అనే కాదు, ఏ వారంలోనైనా చేసుకున్నప్పటికీ ప్రధానంగా ఆదివారం నాడు సూర్యుణ్ణి, అలాగే మిగిలిన వారాల్లో గణపతిని, శుక్రవారాల్లో అమ్మవారిని, సోమవారంలో శివుడిని, మిగిలిన వారాల్లో మాధవుడను పూజించడం. మాధవుడు అంటే విష్ణుమూర్తి అని పూజించడం వల్ల అందరికీ శుభాలు కలుగుతాయి అని చెప్పి మొదటిగా సూత్రం. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కమైన ప్రియమైనటువంటి దేవతలు ఉంటారు. ఆ దేవతల ప్రకారం చేసుకోవాలి. ఉదాహరణకి శ్రావణ మాసంలోని శివారాధన గురించి చెప్పుకోవాల్సి వస్తే శివారాధన అనేటువంటి చాలా గొప్పది. అందున శ్రావణ మాసంలో సోమవారం నాడు నక్తవ్రతం అని చేస్తారు. నక్తవ్రతం అంటే పూర్తిగా రోజంతా ఉపవాసం ఉండాలి. ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి ప్రదోషకాలం అని ఉంటుంది. అంటే సాయంత్రం సూర్యాస్తమయ సమయం అనుకోండి ఇంచుమించుగా. ఆ ప్రదోషకాలార్చన ఈశ్వరుణ్ణి పూజించుకోవాలి యథావిధిగా. లేదు కోవిలికైనా వెళ్ళి పూజించుకోవచ్చు. పూజించుకున్న తర్వాత శివుడికి నైవేద్యం పెట్టినటువంటి పదార్థాలను తీసుకొని ప్రసాదంగా తీసుకుంటారు. ఇది సోమవారం నాడు చేయవలసినటువంటి ప్రధానమైన ఆరాధన. దీనికి మనకు శాస్త్రం ఏం చెప్తోందంటే, శ్రావణే మాసి కర్తవ్యం సోమవార వ్రతం శుభం నక్తవ్రతం ప్రదోషంచ కర్తవ్యం విధిపూర్వకం అని చెప్పింది. విధిపూర్వకంగా చెయ్యాలి ఇలాగా అని చెప్పింది. అలాగే ఇంకొక మాట చెబుతూ, శ్రావణే మాసి యో దద్యాజ్జాతి పుష్పముమాపతిన్ జన్మకోటి సహస్రేషు న దరిద్రో భవేన్నరః. శ్రావణ మాసంలో జాజి పువ్వులు ఉంటాయి. ఈ జాజి పువ్వులతో ఎవరైతే ఈశ్వరుణ్ణి పూజిస్తున్నారో వారికి జన్మ జన్మలకి కూడా దరిద్రం అనేది అసలు రాదు అని శాస్త్రం చెప్తోంది. ఇది ప్రధానంగా శివుడిని ఇష్టపడి చేసుకునేటువంటి వాళ్ళు శివారాధన చేసుకోవచ్చు. లేదండి మేము శివారాధన ఒకటే కదా, నాకు గణపతి పట్ల విపరీతమైనటువంటి భక్తి ఉంది, చక్కగా ఇదే నెలలో ఇదే శ్రావణ మాసంలో చతుర్థి నాడు అంటే శుక్లపక్షంలో వచ్చే చతుర్థి నాడు దూర్వా గణపతి వ్రతమని, కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు సంకష్టహర గణపతి వ్రతమని చేసుకుంటారు. ఈ సంకష్టహర గణపతి వ్రతానికి ఒక విశేషమైనటువంటి ఆ విధానం ఉంది. అది మరొక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కాబట్టి గణపతి ఇష్టమైనటువంటి వారు ఇవి ఆచరించుకోవచ్చు. ఇక అమ్మవారు అంటే మీ అందరికీ తెలిసినటువంటిదే. శుక్రవారం నాడు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని పూజించుకుంటాం, అమ్మవారిని చేస్తాం. అందులో ముఖ్యంగా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసి పూజించుకోవడం జరుగుతుంది. ఇక విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేసరికి విష్ణువుని ఎప్పుడైనా ఇందులో చెప్పినటువంటి దేవతల్ని ఎప్పుడైనా మనం పూజించుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే ముఖ్యంగా మన తెలుగు వారికి కలవు వెంకటనాయక అన్నట్టు విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి వారే కాబట్టి శనివారం నాడు విష్ణువు ప్రీతి కోసం విష్ణుమూర్తి యొక్క పూజ చేసుకోవచ్చు. లేదా గోవిందనామాలు చదువుకొని విష్ణువుకి కొంత తులసి సమర్పించవచ్చు. ఏదైనా విష్ణుమూర్తి విష్ణు ఆలయానికి వెళ్ళి కొంచెం తులసి దళాలు కట్ర ఇవ్వండి, దానివల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ చెప్తుంది ఏంటంటే, తులసి మంజరీభిస్తు పూజితే పూజితో ఏన కేశవః ఆజన్మకృత పాపస్య తేన సంవర్జితా లిపిః. ఎవరైతే కేశవుడైనటువంటి విష్ణువుని తులసి మాలలతో అలంకరించి తులసితో పూజిస్తారో వారికి జన్మ జన్మముల యొక్క పాపాలు నశిస్తాయి అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో విధిపూర్వకంగా పూజించవలసినటువంటి వారి గురించి చెప్పాం. అలాగే ఆదివారం నాటికి వచ్చేసరికి ఆదివారం మనందరికీ సూర్యనారాయణమూర్తి ఎప్పటి నుంచో తెలిసినటువంటి విషయమే. అయితే మరి సూర్యుడిని ఎలా ఆరాధించాలి? రక్త చందనం అని అంటే ఎర్రటి రంగులో ఉన్నటువంటి చందనం దొరుకుతుంది. రక్తము అంటే మన రక్తం కాదు, ఆ రంగులో ఉంటుంది కాబట్టి రక్త చందనం అంటారు దాన్ని. ఆ రక్త చందనాన్ని తీసుకొచ్చి దాన్ని అరగదీసి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఈ రక్త చందనాన్ని కలపాలి. అందులో ఎర్రటి పువ్వులు, ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి పువ్వులు ఏవైనా సరే తీసుకొచ్చి అందులో వేసి ఆ నీటితోటి తూర్పు వైపుకు తిరిగి సూర్య భగవానుడికి అర్ఘ్య ప్రదానం చేయాలి. ఈ అర్ఘ్యం ఎవరైతే ఇస్తారో వాళ్ళకి శారీరక బాధలు తగ్గి సూర్యానుగ్రహం లభిస్తుంది అని కూడా మనకు శాస్త్రం చెప్తోంది. ఈ శ్రావణ మాసంలో ఈ దేవతలు మీ యొక్క ఇష్టానుసారం పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇక శ్రావణ మాసంలో మనందరం చేస్తున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పిదాల గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలిసినటువంటిదే, ఇటీవల కాలంలో మనకి విస్తృతమైనటువంటి వ్యాపారాలు పెరిగి ముఖ్యంగా బంగారం, చీరలు లాంటి వ్యాపారస్తులు చేస్తున్నటువంటి ఒక ప్రోపకండ ఏంటంటే, శ్రావణ మాసంలో బంగారం కొనుక్కోండి, పట్టు చీరలు కొనుక్కోండి అని. మొన్న ఈ మధ్య ఒక వ్యక్తి ద్వారా తెలిసింది ఏంటంటే, కొంతమంది అప్పులు చేసి కూడా ఈ బంగారు వస్తువులు, చీరలు కొని అమ్మవారికి పెడుతున్నారు. దయచేసి ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కూడా బంగారాన్ని పెట్టి అమ్మవారిని పూజించమని లేదు. కొత్త చీర పెట్టి పూజించండి అని లేదు. ఒక వస్త్రం నివేదన చేయడం తప్పేం కాదు, కానీ అది శక్తికి మించి చేయడం అనేటువంటిది తప్పు. దయచేసి స్త్రీలు ముఖ్యంగా దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అప్పు చేసి బంగారాన్ని కొని అమ్మవారికి చూపించవలసిన అంత అవసరం లేదు. అలా చేస్తే అమ్మవారు దాన్ని ఎప్పటికీ స్వీకరించదు. నీ శక్తి కొలదే చేసినటువంటిది మాత్రమే అమ్మవారు స్వీకరిస్తుంది. మరి అమ్మవారిని ఎలా పూజించాలి? మంచి ప్రశ్న. అమ్మవారిని పూజించాలంటే ప్రధానంగా కావాల్సినటువంటిది భక్తి. భక్తి చేత మాత్రమే అమ్మవారు అనుగ్రహిస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోని మీరు పెట్టినటువంటి వస్తువుల చేత కాదు. చక్కగా రంగురంగుల పువ్వులను తీసుకొచ్చి, చామంతులు, గులాబీలు, లేకపోతే జాజి పువ్వులు ఇత్యాదులు తీసుకొచ్చి వాటితో అమ్మవారిని అలంకరించి అమ్మవారి పూజ చేసుకోండి. వాటి వల్ల శక్తి లేనప్పుడు కొనవలసిన అవసరం లేదు. ఇదంతా కేవలంగా వ్యాపారస్తులు చేసినటువంటి ఒక రకమైనటువంటి అడ్వర్టైజ్మెంట్ మాత్రమే, దయచేసి గమనించండి. ఇక రెండో విషయానికి వస్తే, అందరం ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రత పూజ చేసుకొని అందులో వచ్చేటువంటి కథ చదువుకుంటారు. అందులోని ఉన్నటువంటి ఆమె చారుమతి. ఆమె ఎక్కడైనా సరే బంగారు వస్తువులు చీరలు పెట్టిందని కానీ లేదా విగ్రహాలు పెట్టింది అని ఎక్కడైనా చదివారా? ఒక్కసారి మీకు మీరుగా ఇక్కడికి వీడియో పాజ్ చేసి మీకు మీరే ఆలోచించుకోండి. ఎక్కడా కూడా ఈ యొక్క పూజలో విగ్రహాలు వాటినటువంటి దాఖలాలు లేవు. ఆమె కేవలంగా ఒక మండపము, దాని మీద పంచపల్లవాలు, దాని మీద ఒక కలస పెట్టి అమ్మవారిని అర్చించింది అని మాత్రమే ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో మీరు చూస్తే రకరకాల వస్తువులు వచ్చేసాయి, రకరకాల విగ్రహాలు వచ్చేసాయి. ఆ విగ్రహాలు పూర్వం కొన్ని కొన్ని రోజులు అంటే కొన్ని ఒక పది సంవత్సరాల క్రితం వరకు ఈ విగ్రహాలు కేవలంగా ముఖం ఒక్కటే దొరికేది, కిందని కలసం పెట్టుకుని పైన ముఖం పెట్టుకునేవారు. ఈ మధ్యకాలంలో చూస్తే అవి కూడా రెడీమేడ్ విగ్రహాలు వచ్చేసాయి. విగ్రహాలు పని అయిపోగానే ఏ కీలుకి ఆ కీలు తీసేసి ఇప్పేసి అంత పాటలు పాటలుగా అంటే చేతులకు చేతులు, కాళ్ళకు కాళ్ళు, బుర్రకు బుర్ర అన్ని తీసేయొచ్చు. అమ్మవారిని తీసేసి చక్కగా ఒక పెట్టిలో పెట్టి భద్రపరచుకోవచ్చు. ఇది ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు అమ్మవారి యొక్క ఆ రూపునంతటినీ కూడా విడదీసి దాచుకొని లేకపోతే అలా కలుపుకొని చేసేటువంటి పూజ ఎవరో సెలబ్రిటీలు చేశారని, ఎవరో సీరియల్ యాక్టర్స్ చేశారని దయచేసి ఇలాంటివి మీ ఇళ్లల్లో చేసుకోకండి, వద్దు. కేవలంగా చక్కగా పసుపు రా పసుపు కుంకుమ బొట్టు పెట్టినటువంటి ఒక కలసం మీద, ఒక అందమైన కలసం మీద ఒక కొబ్బరికాయ పెట్టి, దాని మీద ఒక జాకెట్ ముక్క పెట్టి, రవికల బట్ట పెట్టి, దానికి గాజులు, మంగళసూత్రము అలంకరించి చక్కగా బొట్టు పెట్టి అందులో అమ్మవారు ఉంది అనేటువంటి భావన కలిగి పూజించండి. లేదు మేము ఇంకా మాకు ఇంకా దృష్టి కలగడం లేదు అని అనుకుంటే చక్కగా అమ్మవారి యొక్క ఒక ఫోటో తెచ్చిపెట్టుకోండి, దానికి గంధము కుంకుమ బొట్టు పెట్టి దాన్ని పూజించండి. అంతేగాని ఈ విగ్రహాలు అవి తెచ్చి దయచేసి లేని అనర్థాలను ఎవ్వరూ తెచ్చుకోకండి. ఎవరో చేశారని మీరు దయించి చేయకండి. ప్రధానంగా ఇవి రెండు ఈ మధ్యకాలంలో, ఒకటి ఈ బంగారాలు చీరలు అప్పులు చేసి కొనడాలు, రెండు ఈ విగ్రహాలు పెట్టి పూజించడాలు, ఇవి రెండు కూడా లోకంలో ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి ఇవి చేయవలసిన అవసరం లేదు అని చెప్పడమే ఇందులో ముఖ్య ఉద్దేశం. ఇక అటు తర్వాత వచ్చినట్లయితే ఇతర పర్వదినాలు కూడా ఈ మాసంలో వస్తున్నాయి. ముఖ్యంగా ఏకాదశి పర్వదినాలు రెండు వస్తాయి. ఒకటి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రోజు రెండు పూటల దైవ సన్నిధిలో అంటే మీ యొక్క దేవుని మందిరంలో చక్కగా దీపాలు పెట్టుకోండి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ద్వాదశి తిథులలో ఎవరైతే దైవ సన్నిధానంలో దీపం పెట్టుకుంటారో, కోవిల్లోనైనా పెట్టుకోవచ్చు, పెడతారో వారి యొక్క పుణ్యఫలాన్ని చిత్రగుప్తుడు కూడా గణించలేడు అని మనకి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ యొక్క విధంగా ఈ శ్రావణ మాసం మొత్తాన్ని పూజించి అమ్మవారిని కానీ, సూర్యుడిని కానీ, గణపతిని కానీ, శివుడిని కానీ, విష్ణువుని కానీ పూజించి వారిని మీ మీ శక్తి సామర్థ్యం కొరకు అర్చించి వారి అనుగ్రహాన్ని పొంది మీరు జీవితంలో సుఖశాంతులు సంతోషాలు కలగాలి అని భగవంతుణ్ణి మనసా వాచా కర్మణ కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.